డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. మరి గ్రూప్ టూ మెయిన్స్కి మీరు ప్రిపరేషన్ చేస్తే మన RS Reddy institute YouTube channel subscribe చేసుకోండి, అన్ని ఇన్ఫర్మేషన్ అందిస్తాము. మరి అదేవిధంగా గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు కోర్సులు ప్రారంభించామండి. ఆఫ్లైన్ అయితే విజయనగరంలో ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి ప్రారంభమవుతుంది. మీకు లేడీస్ అండ్ జెంట్స్కి ఇక్కడ రెసిడెన్స్ కూడా ఏర్పాటు చేశాము. ఓకేనండి, ఎక్కడ నుంచి అయినా ఇరవై తేదీన వచ్చి అడ్మిషన్ మీరు తీసేసుకోవచ్చు. ముందుగా కాల్ చేసి సంప్రదించండి. మరి అదేవిధంగా ఆన్లైన్ ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వారికి గ్రూప్ టూ సాధించాలనే బలమైన కోరుకుంటుంది, కానీ ఆఫ్లైన్కి వెళ్ళలేని ఫీలింగ్ ఉంటుంది. వారి కోసం లైవ్ టెలికాస్ట్ డిజిటల్ స్ట్రీమింగ్ అనేది మనం ఏర్పాటు చేసాం. ఈరోజు క్రికెట్ మ్యాచ్ ఎంత క్వాలిటీగా వస్తుందో అదేవిధంగా మీకు ఉదయము సాయంత్రము లైవ్ క్లాసులు ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర, సాయంత్రం ఆరున్నర నుంచి పదిన్నర పదకొండు వరకు కూడా లైవ్ క్లాసులు ఉంటాయి. లైవ్లో మీరు డౌట్స్ అడగవచ్చును. అదేవిధంగా లైవ్లో ఆఫ్లైన్ లాగే ఫీలింగ్ ఉంటుంది. ఈ లైవ్ క్లాస్ అయిన తర్వాత ఆ రోజు సబ్జెక్ట్ చదివి తర్వాత రోజు ఎగ్జాము, ఆ టెస్ట్ ఎనాలిసిస్ కూడా బోర్డుపై చేస్తాము. ఈ విధంగా ఒక కోర్స్ స్టార్ట్ చేస్తాం. ఏడు వేల రూపాయల ఫీజు తీసుకుంటున్నామండి. దానికి ఆఫర్ అనేది ఈరోజు సాయంత్రం వరకు నాలుగు వేలు చెల్లిస్తే సరిపోతుంది, నాలుగు సబ్జెక్టులు కూడా. మరి ఫ్యాకల్టీ మీరు ఏదైతే సాధించాలనుకున్నారో అది సాధించిన నేను గ్రూప్ టూ గెజిటెడ్, అదేవిధంగా డిగ్రీ లెక్చరర్స్ గ్రూప్ వన్, మరి అదేవిధంగా స్టేట్ ఫేమస్ ఫ్యాకల్టీ అందరినీ తీసుకొచ్చి ఈ క్లాసులో చెప్పిస్తున్నాం. ఓకే సార్, ఎలా ఉంటుంది సార్ అంటే ముందు రోజు క్లాస్ అవుతుంది, దానిపైన టెస్ట్ పెడతాం, టెస్ట్ అనలైజ్ చేస్తాం. మెయిన్ మన కోర్సులో ప్రధానంగా మిగిలిన వాటికంటే, మిగిలిన ఆన్లైన్ వాటికంటే మనది చాలా మంచిది, మంచి స్టాండర్డ్ అని నేను ఎలా చెప్పగలనంటే ఒకటే గుర్తుంచుకోండి, మన రికార్డెడ్ క్లాసులు కాదు, లైవ్ క్లాసులు. మిగిలిన ప్లాట్ఫామ్స్ హైదరాబాద్, ఢిల్లీ మిగతావన్నీ కూడా వాళ్ళు అన్నీ చేస్తారు. టీఎస్పిఎస్సి, యూపీఎస్సి, ఇంకా ఏపీపీఎస్సీలో రిమైనింగ్, నెక్స్ట్ ఆర్ఆర్బి అన్నీ చేస్తారు. మనది అలా కాదు, మీ అందరికీ తెలిసిందే. గ్రూప్ టూ ప్రిలిమ్స్ నోటిఫికేషన్ వచ్చిన నుంచి మీకు తెలుసు, prelims, mains, group two, A P P S C మాత్రమే ఒక్కదానిపైనే నేను ఈ విధంగా క్లాసులన్నీ కూడా చేసి దీనిపైన మాత్రం చేస్తున్నాను. నేను మీరు ఏది కోరుకున్నారో ఆ కోర్సు మాత్రమే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటాను. మిగిలిన వాళ్ళు అన్ని రకాల కోర్సుల్లో భాగంగా మీకు అందుబాటులో ఉంటారు. సో ఒక్కసారి ఆలోచించుకోండి, మీరు ఏది సాధించాలనుకున్నారో అది సాధించి ఆ సాధక బాధకాలు తెలిసిన వ్యక్తిని కనుక మీకు మంచి మెంటర్షిప్ నేను అందించగలను. అదేవిధంగా ఇంకొక మంచి అద్భుతమైన విషయం ఏంటంటే ఆన్లైన్లో ఆన్లైన్లో రెండు వేల మందికి పైగా స్టూడెంట్స్ ఉంటే ఎవరికి డౌట్ వచ్చినా సరే మంచి తెలివైన స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళకు వచ్చిన డౌట్ ఎగ్జామినేషన్లో వస్తే నీకు కూడా క్లారిఫై అయిపోతుంది. ఎందుకంటే లైవ్లో డౌట్స్ అనే అవకాశాలు ఉంటాయి కనుక అటువంటి మంచి అవకాశం. మెయిన్ వాల్యూ యాడెడ్. ఈరోజు ఏ బుక్స్ మీరు కొనుక్కోండి మార్కెట్లో మీకు ఇప్పటివరకే కంటెంట్ ఉంటుంది, మరొక నాలుగు నెలలు ఉండదు. మన గ్రూప్ వన్ ఫిల్మ్స్ చూసే ఉంటారు, ఎస్ఎన్టీ ఎకానమీ జస్ట్ ఒక నెల ముందువే ఇచ్చారు. మరి ఈ వాల్యూ యాడెడ్ మీకు దొరకదు. ఇది ఎగ్జామ్ ముందు రోజు వరకు కూడా పీడిఎఫ్ పెడతాం, డౌన్లోడ్ చేసుకుంటారు, క్లాస్ అవుతుంది, ఆ క్లాస్ విని చదువుకుంటారు, అద్భుతమైన స్కోరింగ్ సాధిస్తారు.